This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to 4 Sides TV bulletin. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాకుళం జిల్లాలో అగ్ని ప్రమాదం, సీతారామ ఆయిల్ మిల్లో ఘటన. మహబూబాబాద్లో జోరుగా అక్రమ ఇసుక రవాణా, అధికారులు చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్. గుడివాడలో 6.3 కేజీల గంజాయి పట్టువేత, కఠిన చర్యలు తీసుకుంటామన్న ఎస్పీ గంగాధర్ రావు. శ్రీ ముత్యాలమ్మకు ఘనంగా శ్రావణమాస బోనాలు, భారీ ఎత్తున పాల్గొని మొక్కులు చెల్లించుకున్న భక్తులు. Kothapet లో ఆదివారం జరిగిన ఓ వివాహ వేడుకలో Hindupuram MLA cine hero Nandamuri Balakrishna సందడి చేశారు. కూటమి నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. MLA Bandaru Satyananda Rao పుష్పగుచ్చం అందించి సాల్వాతో సన్మానించారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ Bandaru Srinivas తో కలిసి వాడపల్లి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి అందజేశారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి Vasamshetty Subhash నాయకులు పాల్గొన్నారు.
కనుకు స్వరూప అనే మహిళ తనకు న్యాయం చేయాలంటూ నిరసన వ్యక్తం చేస్తోంది. తన భార్య డాక్టర్ రమాకాంత్ మొదటి భార్య సంఘమిత్ర నుంచి ప్రాణహాని ఉందని చెబుతోంది. వారి నుంచి కాపాడాలని తనను గోడును వెళ్లబోసుకుంటుంది.
మా పాప, మా ఇద్దరికి పెళ్ళయి కూడా దగ్గర దగ్గర 15 సంవత్సరాలు, 12 సంవత్సరాలు అవుతుంది. 12 సంవత్సరాల నుంచి మేము ఇద్దరు సహజీవనం చేస్తున్నా సరే ఆయన భార్యకు అన్నీ తెలుసు. అన్నీ తెలిసి కూడా ఈ రోజు నా ఇంటి మీదకి ఒక 100 మందిని మనుషుల్ని వేసుకొని వచ్చేసి నన్ను, మా అమ్మని, మా నాన్నని, నా కూతుర్ని అందరినీ కొట్టారు. కారం చల్లి మరి చెప్పులతో కొట్టారు. అంత అవసరం ఏముందండి? నేనేం తప్పు చేశానో నాకు తెలియదా? నా బిడ్డకు డెలివరీ చేసింది ఆమె, నా బిడ్డకు పేరు పెట్టింది ఆమె, నా బిడ్డకు 6 నెలల ఫంక్షన్ చేసింది, బర్త్డే చేసింది, అన్నీ చేసింది ఆమె. ఈ రోజు కావాలని చెప్పేసి నన్ను బయటకు లాగుదామని చెప్పేసి ఇదంతా చేస్తున్నారు. కావాలని చేశారు ఇది మొత్తం. నన్ను, నా బిడ్డని, నాకు, మా అమ్మకి, మా నాన్నకి, మా అందరికీ ప్రాణహాని ఉంది. వాళ్ళ వల్ల మమ్మల్ని ఎట్లయినా సరే మీరే కాపాడాలి.
ఇదిగో చూడండి, ఇది కారం, ఇదిగో ఇదిగో కారం, అంతా ఒళ్ళంతా నన్ను కోసి నన్ను నాకు 15 రోజుల నుంచి బాగలేదు.
మొత్తం ఒళ్ళంతా కారమేనండి, ఇల్లంతా కారమే, ఒళ్ళంతా కారమే. ఇదిగోండి,
నన్ను పట్టుకొని ఆ సమయం అది రేణుక,
కొట్టడానికి ఆమెకేం సంబంధం అని కొట్టింది నన్ను.
నా ఆ రేణుక ఆ అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి వచ్చి నన్ను మమ్మల్ని కొట్టింది.
ఇంకోటి చూపిస్తానండి, ఒక నిమిషం.
ఎవరు మహిళా సంఘం?
మహిళ
ఆమెకి ఈ విషయం తెలిసి నేను వాళ్ళ ఇంట్లో పనిచేసేదాన్నండి ఇదివరకు.
ఆ! అంటే ఇంట్లో ఏం పని? అంటే హాస్పిటల్‌లోనా?
ఇంట్లో పిల్లలు ఉన్నారు, పిల్లల్ని
పిల్లల్ని హాస్పిటల్లో కాదు,
పిల్లల్ని చూసుకునేదా? కేర్ టేకర్‌గా చేసేదానివా?
కేర్ టేకర్గా చేశానండి.
ఆ!
ఒక సంవత్సరం కాదు, 20 సంవత్సరాలు చేశాను నేను.
మీకు
20 సంవత్సరాల్లో మేము అక్కడ ఉండగానే మా ఇద్దరికి మధ్యలో సంబంధం ఏర్పడింది.
96లో అమ్మాయి మేమే పంపించామండి.
మీకు పెళ్ళి ఎప్పుడైందండి?
ఆయనకి నాకు గుర్తింపు ఇవ్వాలి, నా బిడ్డకి గుర్తింపు ఇప్పించండి చాలు, నాకు వేరే ఏమీ వద్దండి.
అంతే. ఏమొద్దు, మాకు ఆస్తులు గీతులు ఏమొద్దు,
నాకు ఒక రూపాయి డబ్బులు వద్దు. నేను ఏ రోజు డబ్బుల గురించి ఆశపడింది లేదు.
ఒక పేరే.
కేవలం నా బిడ్డకి ఆయన తండ్రిగా ఒప్పుకోవాలి, తండ్రిగా బయటికి రావాలి.
మీ పేరేంటండి?
స్వరూప, కనుకు స్వరూప.
ఇంటి పేరుతో? ఓకే.
ఆయన ఇంటి పేరు చెప్పాలా, మా ఇంటి
ఓకే
మా ఇంటి
పేరు
ఓకే ఓకే అమ్మా.
పేరే చెప్పండి.
2014లో పెళ్ళైంది కదా,
15.
15.
2015
2015 ఇప్పటిదాకా ఎందుకు డిమాండ్ చేయలేదు మరి ఇప్పటిదాకా?
అసలు మేము రాలేదండి, అసలు ఆలోచన రాలేదు మాకు.
మాకు అసలు అవసరమే రాలేదండి. నువ్వు ఆగు నాన్న. నాకు ఇంతవరకు ఆయన్ని బయటికి తీసుకురావాలని కానీ ఈ రోజు కూడాను నేను ఇంట్లోనే ఉన్నానండి. నన్ను వాళ్ళ భార్య వచ్చి ఈ రోజు ఏదో నన్ను కొత్తగా చూసినట్టు బయటికి లాగింది.
ఇప్పుడు వాళ్ళే వచ్చి కొట్టారు.
నన్ను లాగి నన్ను చెప్పులు పెట్టి కొట్టి అదేవత దాని చెల్లిని తీసుకొచ్చి అదేవతండి నన్ను కొట్టడానికి. నేను ఈ రోజు కూడా వాళ్ళని ఇప్పటికీ కూడా నా పిల్లలు నా కుటుంబం అనే అనుకుంటున్నాను నేను. నా కుటుంబాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద లాగారు, నన్ను బయటికి లాగి రాకుండా ఈ రోజు అన్ని చేసి నన్ను రోడ్డు మీద లాగేసేసి ఏం చేయమంటారు? నన్ను ఇంకా దాక్కొని ఉండమంటారా? ఎంతకాలం దాక్కొని ఉండమంటారు? ఇప్పుడు 15 ఏళ్ళగా దాక్కొని ఉంటున్నాను నేను. ఇప్పటికి కూడా నా కూతుర్ని బయటకి ఎవరికో అనుకుంటే పిచ్చి మాటలని.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాయకులగూడెం రైతు గ్రామంలో శ్రావణ మాసం సందర్భంగా శ్రీ ముత్యాలమ్మ అమ్మవారికి ఘనంగా శ్రావణమాస బోనాలు జరిగాయి. గ్రామంలోని ప్రతి ఒక్కరూ జోరు పాయాస ప్రసాదాన్ని స్వీకరించారు. అనంతరం శ్రీ ముత్యాలమ్మ అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో బోనమెత్తి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గుడివాడలో 6.3 కేజీల అక్రమ గంజాయి పట్టుకున్నారు పోలీసులు. గంజాయి రవాణాకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తప్పవని ఎస్పీ ఆర్ గంగాధర్రావు హెచ్చరించారు. అక్రమ గంజాయి పట్టుకున్న కేసులో రూరల్ పోలీస్ సిబ్బందికి ఎస్పీ తన చేతుల మీదుగా అవార్డులను అందజేశారు.
మా ఉన్నతాధికారులు గవర్నర్ డీజీ గారు, అట్లాగే మా ఐజీ గారు, మీ అందరూ ఒక ఆదేశాల మేరకు మా జిల్లాలో ఒక ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క గాంజాకు సంబంధించినటువంటి స్క్వాడ్స్ని మేము ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో డిస్ట్రిక్ట్ స్క్వాడ్, అట్లాగే ఒక్కొక్క సబ్ డివిజన్కి ఒక్కొక్క స్క్వాడ్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎక్కడైతే ఈ గాంజా అనేటువంటిది పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఎవరు ట్రాన్స్పోర్టర్స్ ఎవరు ఉన్నారు, ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో, వీటన్నింటి మీద పూర్తిగా నిఘా పెట్టడం జరిగింది. ఈ నెల 19వ తేదీన మనకి వచ్చినటువంటి సమాచారం మేరకు ఒక వ్యక్తి అలాగే తన యొక్క ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి ఈ గాంజా సేవిస్తున్నారు, ఏదో క్యారీ చేస్తున్నారు బ్యాగ్లో అనేటువంటి సమాచారం రావడం జరిగింది. అప్పుడు ఇమీడియట్గా మా సీసీలో పనిచేసేటువంటి నాగ ఉషారాణి అనేటువంటి కానిస్టేబుల్ వెంటనే తను ఒక్కతే అయినా కూడా అంటే షార్ట్ టైం మనకి ఇన్ఫర్మేషన్ మేరకు పట్టుకోవడం జరిగింది. అప్పుడు ముగ్గురులో ఇద్దరు పారిపోయినారు, ఒకరు దొరికారు. వెంటనే మనం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 6.3 కేజీల గాంజాను మనం స్వాధీనం చేసుకుని ఆ యొక్క కుర్రోడిని మనం ఆల్రెడీ జూనియర్ హోమ్కి పంపించడం జరిగింది. Because అతను జూనియర్ అవటం వల్ల. అంతేకాకుండా ఆ తదుపరి లింక్స్ ఎట్లాగా అనేది మనం సైంటిఫిక్గా ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. Bandari Tirupati, so son of Konda, ఇతను 22 years, ఇతను గీతాభవన్ రోడ్ గుడివాడ ఉంటారు. సో ఇక్కడ ఉన్నటువంటి కుర్రోళ్ళు మనకి విశాఖపట్నం ప్రాంతంలో నేల జాతర దారకొండ గూడెం కొత్త వీధి సంబంధించినటువంటి వ్యక్తి దగ్గర వీళ్ళు ఈ యొక్క గాంజాను తీసుకురావడం జరుగుతుంది. సో దీన్ని మేము గమనించాం. అంతేకాకుండా వీళ్ళ ట్రాన్సాక్షన్లో భాగంగా అతను కోడా నీలాధరరావు అలియాస్ చందు, అతను ఇక్కడికి రావడం, వీళ్ళకి డబ్బులు ట్రాన్సాక్షన్ విషయంలో మిగిలిన డబ్బులు కలెక్ట్ చేసుకునే విషయంలో ఇక్కడ రావడం, వీళ్ళందరూ కూడా మేము పెట్టినటువంటి నిఘాలో దొరికిపోవడం జరిగింది. సో దీంట్లో ఈరోజు ఇతను జగన్నాథం లోకేష్ అలియాస్లోకి, చల్లా యేసు అండ్ కోడా నీలాంధరరావు అలియాస్ చందు, బండారి తిరుపతి వీరిని అరెస్ట్ చూపిస్తా ఉన్నాము. వీరితో పాటు కన్జ్యూమ్ చేసేటువంటి మరొక
మహబూబాబాద్ జిల్లా ఆకేరు వాగు నుంచి జోరుగా అక్రమ రవాణా సాగుతోంది. గత కొన్నేళ్లుగా ఈ వ్యవహారం జరుగుతున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇసుక దందా కోసం ఆకేరు వాగు శివారు కొమ్మలవంచ పరిసర ప్రాంతాల్లో నిర్మించిన ఆనకట్టు గేట్లను ధ్వంసం చేశారు. ఆనకట్టులో నీరు నిల్వకుండా పోతుందని, దీంతో వేలాది ఎకరాల పంట ఎండిపోయే పరిస్థితి వచ్చిందని రైతులు వాపోతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రయోజనం లేదని ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో ఆకేరు వాగును కాపాడాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
మా విలేజ్ వచ్చేసి కుమ్మలవంచ గ్రామం. ఆకేరు వాగుపై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని 1964లో రెవెన్యూ శాఖ మంత్రులైన నూకల రామచంద్రారెడ్డి గారు దీనిపై శంకుస్థాపన చేసి ఇది కట్టియడం జరిగింది. ఇప్పుడు దాదాపు 50 సంవత్సరాలు బాగానే పారకం చుట్టూ ఇటు 3 విలేజ్లు, ఎడమవైపు 3 విలేజ్లు, కుడివైపు కాలువ ద్వారాగా 3 విలేజ్లు పారకం బారేది, పంటలు మంచిగా సమృద్ధిగా పండించుకునే వాళ్ళు. ఇప్పుడు వచ్చేసేసి ఉసుక దందా వాళ్ళు ఆ ఉసుక తోలకపోవటం, రెండోది ఆ గేట్లు బలగొట్టి వాటిని చికాకు చేయటం వల్ల అలా నీళ్లు ఉండకపోవటం, అవి కూడా ఆల్రెడీ గేట్లు కూడా తుక్కుపట్టిపోయడం వల్ల అవి హోల్స్ పడి అవతల వైపు పోవటం ఇబ్బంది అవుతుంది. దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ గేట్లు మరమ్మతులు చేయవలసిందిగా మా విలేజ్ వాళ్ళు అయితేంది, ఇప్పుడు పక్కన 4-5 విలేజ్ వాళ్ళు అయితేంది, ఆ గేట్లు మరమ్మతులు చేయాలని కోరుతున్నాము. రెండోది, దాదాపు దీని కింద ఒక 3000 ఎకరాలు పారకం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు ఈ గేట్లు మరమ్మతు చేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కాళేశ్వరం ఎస్ఐ చక్రపాణి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. నూతన చట్టాల గురించి సైబర్ నేరాల బారిన పడకుండా తీసుకోవాల్సిన చర్యలపై పలు సూచనలు చేశారు.
దాన్ని అయింది, దీన్ని అయింది, గుడికాడ అవ్వడం తిరుగుతారు. మీరు బస్ స్టాండ్లో మనీ ఎక్కించినప్పుడు ఇంటికే కదా దూరంలో ఎక్కుతారు, ఏంటంటే తప్పు కదా. మరి కొత్తోడు కూడా పాతోడు కూడా మీకు తెలియదా? కటింగ్ చేస్తున్నాడు అక్కడ చేసిండ్రు. महाराष्ट्र में तो इधर आके कितना दिन हुआ? 6 दिन हुआ। तुम्हारा बोला है क्या? तुम्हारा मालिक है, मालिक का नंबर है आपके पास? फोन नंबर है मालिक का? मालिक लेके एक बार पुलिस स्टेशन का 6-7 बजे तक।
కర్ణాటకలో ప్రకంపనలు సృష్టిస్తున్న వాల్మీకి స్కామ్ తెలంగాణ పార్టీ నేతలకు ముచ్చెమటలు పట్టిస్తుందని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. విషయాలు బయటకు రాకుండా సీఎం రేవంత్ రెడ్డి ఆపుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వ అకౌంట్స్ నుంచి అక్రమంగా పార్లమెంట్ ఎన్నికల ముందు 180 కోట్లు దారి మళ్లించారని ఆరోపించారు. డబ్బులు దారి మళ్లించినట్లు సీఎం సిద్ధరామయ్య అసెంబ్లీ వేదికగా ఒప్పుకున్నారన్నారు. వాల్మీకి స్కామ్లో భాగంగా భారీ మొత్తంలో రాష్ట్ర కాంగ్రెస్ నేతలకు వాటాలు వచ్చాయని తెలిసినా ఈడీ ఎందుకు మౌనంగా ఉందని కేటీఆర్ ప్రశ్నించారు.
కర్ణాటకలో జరిగిన వాల్మీకి స్కామ్ కర్ణాటక కాంగ్రెస్కే కాదు, తెలంగాణ కాంగ్రెస్ కూడా ముచ్చెమటలు పట్టిస్తుంది. కింద మీద పడి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారు మీడియాని మేనేజ్ చేస్తూ విషయాలు బయటికి రాకుండా ఆపుతా ఉన్నారు. కానీ ఆ మబ్బులు కూడా తప్పకుండా 4-5 రోజుల్లో విడిపోతాయని నేను అనుకుంటాను. గవర్నమెంట్ డబ్బులు గవర్నమెంట్ అకౌంట్లో నుంచి అక్రమంగా ఏ కారణం లేకుండా సరిగ్గా పార్లమెంట్ ఎలక్షన్కు ముందు 180 కోట్ల రూపాయలు మళ్ళీ కర్ణాటక ముఖ్యమంత్రి స్వయంగా సిద్ధరామయ్య గారు అసెంబ్లీలో ఈ వాల్మీకి స్కామ్లో భారీ ఎత్తున డబ్బులు దారి మళ్ళినాయని ఆయనే ఒప్పుకున్నారు. అందులో హైదరాబాద్లోని 9 బ్యాంక్ అకౌంట్లకి 45 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. దీని మీద ఎంక్వైరీ మొదలు కాగానే ఏమైందో ఏమో తెలియదు కానీ వాల్మీకి కార్పొరేషన్ అకౌంట్ సూపరింటెండెంట్ ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవాళ ఆయన కుటుంబం రోడ్డున పడే పరిస్థితి. బ్యాంక్ అధికారులతో సహా 11 మందిని ఈడీ అరెస్ట్ చేసింది. కర్ణాటక నుండి మన తెలంగాణకు అక్రమంగా ఈ డబ్బు ఏ అకౌంట్లలోకి వచ్చింది, ఆ అకౌంట్లు ఎవరివి, ఈ తీగ లాగితే తెలంగాణ కాంగ్రెస్ దొంగ మొత్తం కదులుతా ఉన్నది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తన ఖర్చులకు ఈ డబ్బులే వాడినట్టుగా అనిపిస్తా ఉంది. 4.5 కోట్ల రూపాయలు నేరుగా V6 business అనే కంపెనీకి ట్రాన్స్ఫర్ అయినట్టుగా ఆధారాలు ఉన్నాయి. ఈ V6 business company owner ఎవరు? SIT, CID, ED ఈ దాడులన్నీ జరిగిన తర్వాత కూడా మన తెలుగు మీడియాలో ఈ వార్తలు రాకుండా అడ్డుకుంటున్నది ఎవరు? పార్లమెంట్ ఎన్నికల సమయంలో కొన్ని బంగారం షాపులు, బార్ల నుండి భారీ మొత్తంలో డబ్బులు తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. వారికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న అనుబంధం ఏంది? ఇవన్నీ కూడా బయటికి రావాలి. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను గనక పొరపాటున తొలగిస్తే పక్కన ఉన్న తెలంగాణ సర్కారు కూడా కూలుతుంది అని ఈ మధ్యనే కర్ణాటక మంత్రి సతీష్ జార్కిహోళి అంటున్నారు. మరి కర్ణాటక కాంగ్రెస్తో తెలంగాణ కాంగ్రెస్కు అంతలాగా పెనవేసుకున్న ఈ అనుబంధం ఈ వాల్మీకి స్కామేనా? ఈ వాల్మీకి స్కామ్లో భారీ మొత్తంలో వాటా తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు కూడా చేరిందని ఆధారాలు దొరికినా ఈడీ ఎందుకు మౌనంగా ఉంటుంది? అసలు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల మీద దర్యాప్తు జరగకుండా రక్షిస్తున్నది ఎవరు? పార్లమెంట్లో గాయ గాయ చేసుడు తప్ప బయట మాత్రం ఏమీ తమ సొంత పార్టీ అవినీతి మీద నోరు విప్పని రాహుల్ గాంధీ ఖచ్చితంగా నోరు విప్పాలి. ఈ వాల్మీకి కార్పొరేషన్ గుట్టు విప్పాలని చెప్పి నేను డిమాండ్.
చెరువులను ఆక్రమణల నుంచి విముక్తి చేసేందుకు ప్రయత్నిస్తున్నామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రభుత్వంపై ఎంత ఒత్తిడి వస్తున్నా వెనక్కి తగ్గకుండా అక్రమ నిర్మాణాలను కూలగొడుతున్నట్లు తెలిపారు. చెరువులు ఆక్రమించిన వారి భరతం పడతామని హెచ్చరించారు. శ్రీకృష్ణుడి మాటలే తనకు స్ఫూర్తి అని చెప్పారు. భగవద్గీత బోధనానుసారం చెరువులను కాపాడుతున్నట్లు వెల్లడించారు.
అందుకే ఒత్తిడి వచ్చినా, మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏమీ వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యలో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా.
ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనిలో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తగ్గకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీతనే. కురుక్షేత్ర యుద్ధ సందర్భంలో అర్జునుడు ఆయుధాలను కింద పడేసి రాజ్యం కోసం భీష్మ పితామహుడు, అదేవిధంగా కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, నా సహోదరులందరూ ఆ పక్కన నించుని రాజ్యం కోసం వాళ్ళందరినీ సంహరించడం, వాళ్ళని సంహరించి రాజ్యాన్ని సాధించుకోవడం ద్వారా ఏమి ఉంటుంది, ఏం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి అర్జునుడు యుద్ధతంత్రం నుంచి తప్పుకుంటా అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిందే భగవద్గీత. చంపేదెవరు, చంపించేదెవరు, లోక కళ్యాణం కోసం నీ బాధ్యతను నెరవేర్చాల్సిందే, ధర్మం బ్రతకాలి, అధర్మం ఓడాలి అంటే యుద్ధం చెయ్యాల్సిందే అనే యుద్ధ నీతిని ఆ రోజు అర్జునుడికి బోధించింది శ్రీకృష్ణ భగవానుడు. ఇవాళ ఆ శ్రీకృష్ణ భగవానుడి బోధనానుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా. నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలేదు. ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది. భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందే సంపద ఈ సరస్సులు, ఈ నదులు, లేకపోతే ఈ రోజున్న ఈ చెరువులు, ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది. ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం, అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం, నిన్నగాక మొన్న వాయనాడు మనం కేరళలో చూసినాం. ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇది ఒక సుందరమైన నగరం. ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం. ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నాను.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.